INQUILABTV prime time news కి స్వాగతం. గురువారం జమ్మికుంట పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవస్థానంలో దేశిని కోటి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మాల వేసుకున్న స్వాములకు భిక్ష కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శుక్రవారం 15వ తారీఖున హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బాబు జన్మదిన సందర్భంగా గురువారం అయ్యప్ప స్వాములకు భిక్ష పెట్టామని దేశిని కోటి అన్నారు. వొడితల ప్రణవ్ బాబు ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ నిరంతరం హుజూరాబాద్ నియోజకవర్గంలో ప్రజా సమస్యలు పట్టించుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలను నిరుపేద కుటుంబాలకు చేరేలా కృషి చేస్తూ నిరంతరం ప్రజల కోసం అందుబాటులో ఉంటూ పనిచేస్తున్నారని, ఇన్ఛార్జ్ మినిస్టర్ కోటాలో నిధులు కూడా తీసుకొచ్చి హుజూరాబాద్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు చేస్తున్నారని, రానున్న రోజుల్లో ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని, మరిన్ని ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఆ అయ్యప్ప స్వామిని వేడుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎస్సీసెల్ రాష్ట్ర కో కన్వీనర్ దొంత రమేష్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సుంకరి రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సదానందం, మాజీ కౌన్సిలర్ బొంగోని వీరన్న, పునగంటి సారంగం, దేవస్థాన డైరెక్టర్ మర్రి రామిరెడ్డి, కూతాడి తిరుపతి, యూత్ కాంగ్రెస్ నాయకుడు పర్లపల్లి నాగరాజ్, పంజాల అజయ్, దేవునూరి వినయ్, ఆరెల్లి సంపత్, మైసా మహేందర్, వినయ్, శివకృష్ణ, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
భిక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మా ప్రియతమ నాయకుడు కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ బాబు గారి జన్మదిన సందర్భంగా మరి జన్మదినం 15వ తారీఖు రోజు, మరి 15వ తారీఖు రోజు ఈ స్వాములందరూ పడి పూజకు పోవడం జరుగుతూ ఉంది. అందుకోసమే ఒకరోజు ముందుగా స్వాములకు భిక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి రానున్న రోజుల్లో హుజురాబాద్ నియోజకవర్గాన్ని ఇక్కడ ప్రజల ఆదరాభిమానం పొందుతూ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రణవ్ బాబు గారు మరి ప్రజలకు ఓడిపోయినప్పటికీ ఈ ప్రాంతానికి సేవలు అందిస్తున్నాడు. రానున్న రోజుల్లో తను ఉన్నతమైన పదవులు చేపట్టాలని, ఆయన ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని, ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు భిక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా ముఖ్య నాయకులు, మా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుల్కర్ రమేష్, అలాగే మా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సదానందం గారు, అలాగే మా రాష్ట్ర సమాచార నాయకులు దొంత రమేష్ గారు, మా మాజీ కౌన్సిలర్ గారు వీరన్న గారు, రామరెడ్డి గారు, ఇక్కడ ఉన్న నాగరాజు గారు, యూత్ కాంగ్రెస్ వినయ్ గారు, రాజ్కుమార్ గారు, అజయ్ గారు, మహేందర్ గారు, అందరూ కూడా సంపద గారు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. రేపు కూడా మా కార్యక్రమాలు ఉంటాయి. మన గాంధీ చౌరస్తాలో మా పట్టణ కాంగ్రెస్, బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.